పది జిల్లాలు పదిహేడు రోజుల పాటు సమగ్ర కులగణన సాధన యాత్రను నిర్వహిస్తున్నాం. ఈ యాత్రలో భాగంగా ఈరోజు మొదటి రోజు ఉదయం కామారెడ్డిలో ఈ యాత్ర నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం ఇప్పుడు నిజామాబాద్లో ఈ యాత్ర ద్వారా ఒక సభను నిర్వహించబోతున్నాం. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్త బీసీ శ్రేణులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. బీసీల కులమే మన బలం. రేపు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇప్పటికే ఒప్పించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి సమగ్ర కులగణన చేపట్టడానికి రాష్ట్ర కేబినెట్లో తీర్మానం చేయించాం. అదేవిధంగా ఫిబ్రవరిలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా కూడా రాష్ట్ర అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయించగలిగాం. అదేవిధంగా దాని కంటిన్యూషన్గా రాష్ట్రంలో సమగ్ర కులగణన చేపట్టడానికి జీవో నెంబర్ ఇరవై ఆరును కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ కులగణనను లెక్కించడానికి నూట యాభై కోట్ల బడ్జెట్ను కూడా కేటాయించడం జరిగింది. ఇక చివరి అంకం కులగణన ప్రారంభమే ఉంది. కులగణన ప్రారంభం చేసే ముందు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల కోడ్ తోటి తాత్కాలికంగా ఆగిపోయిన పార్లమెంట్ ఎన్నికల కోడ్ తర్వాత రాష్ట్రంలో మేధావులు, విద్యావంతులు, కుల సంఘాలు అందరితోటి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం మేము అనేక సభలు, సమావేశాలు నిర్వహించడం జరిగింది. దానికి స్పందనగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ, మేము కులగణ కులగణనకు కట్టుబడి ఉన్నాం, కులగణన చేసిన తర్వాత అసెంబ్లీ కులగణన చేసిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ అడగంది అమ్మైనా అన్నం పెట్టదంటారు. ఇవాళ కులగణన రాష్ట్రంలో ప్రారంభించేంత వరకు, ప్రతి ఇంటికి తిరిగి కులగణన మొదలుపెట్టే వరకు మా ఉద్యమాన్ని ఆపం. ఉద్యమాన్ని నిరంతరం కొనసాగిస్తూనే ఉంటాం. సమస్త బీసీ సమాజం నుంచి ప్రభుత్వం మీద ప్రతిరోజు ఒత్తిడి తీసుకొస్తూనే ఉంటాం. అదేవిధంగా ఈ యాత్ర ద్వారా రిజర్వేషన్ వ్యతిరేకులు ఎవరైతే, ఎందుకంటే కులగణన అంత సవ్యంగా జరుగుతుందని మేము అనుకుంటలేము. బీసీ కులాల లెక్కలు కావాలంటే కొంతమంది ఉలిక్కి పడుతున్నారు, రకరకాల వేదికలను ఉపయోగించి అడ్డుకునేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆ కుట్రలను ఛేదించడానికి ఈ యాత్ర ద్వారా బీసీ సమాజాన్ని చైతన్యం చేయబోతున్నాం. ఆ తర్వాత కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు తీస్తే చాలా మంది తమ కులమేందో తెలియక, కులం మీద సామాజిక స్పృహ లేక ఇరవై ఆరు లక్షల మంది తమ కులం పేరు చెప్పలే. దాంతో కరెక్టుగా సమగ్ర కుటుంబ సర్వేలో బీసీల లెక్కలు తేలే. కాబట్టి రేపు ఖచ్చితంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన చేపట్టిన తర్వాత కొంతమంది కులము చెప్పడానికి బిడియపడో, కులం చెప్పడానికి సిగ్గుపడో, లేకపోతే మేము చిన్న కులంలో పుట్టినామని సంచార జాతుల్లో, లేకపోతే బీసీ కులాల్లో పుట్టినామని తక్కువ చూపుతోటి చెప్ప చెప్పకపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి బీసీ సమాజాన్ని కూడా మేము ఈ యాత్ర ద్వారా ఒకటే పిలిపిస్తున్నాం. సమస్త బీసీ సోదరులారా, మన కులమే మనకు బలం. మన కులము అనేది మన అస్తిత్వానికి, ఆత్మగౌరవానికి, అభివృద్ధికి సంబంధించినటువంటి ఒక దిక్సూచి. కాబట్టి ప్రతి ఇంటికి వచ్చినటువంటి ఎన్యూమరేటర్కు కంపల్సరిగా వంద వంద శాతం తమ కులం పేరు చెప్పాలి. దీనికోసం మేము యాత్ర చేపట్టినాం. ఇక రెండో విషయం, ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తూనే ఈ కులగణన ప్రారంభించడానికి మా సర్వశక్తులు ఒడ్డించి పోరాటం చేస్తున్నాం. రెండో వైపు కేంద్ర ప్రభుత్వం బీసీ అని చెప్పుకున్నటువంటి నరేంద్ర మోదీ గారు ఇంకా కూడా మొన్న కర్రు కాల్చి వాత పెట్టినా కేంద్ర ప్రభుత్వాన్ని బీసీలందరూ ఉత్తర భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో మాకు నాలుగు వందల పార్లమెంట్ స్థానాలు దక్కుతాయి, అఖండ మెజార్టీతో గెలు గెలవబోతున్నామని చెప్పి విర్రవీగితే, మాకు కులగణన చేయకపోతే, సామాజిక రిజర్వేషన్ల పరిమితి యాభై శాతం ఎత్తివేయకపోతే మీకు ఓటేసే పరిస్థితి ప్రసక్తి లేదని చెప్పి బీసీ సమాజం నిక్కచ్చిగా చెప్తే నాలుగు వందల నుంచి డమాలు అని రెండు వందల నలభై సీట్లకు వెళ్ళిపోయాడు. ఇవాళ మోడీ గారు బీజేపీ ప్రభుత్వం ఒక పార్టీగా కేంద్రంలో కనీసం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థితిలో కూడా లేదు. ఈ బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు వికలాంగ ప్రభుత్వం అయిపోయింది. ఎన్డీఏలో ఇలా చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు చెర్రో ఊతకర్ర ఇస్తే తప్ప నిలబడలేని పరిస్థితికి వచ్చింది. ఇది ఎందుకు వచ్చిందో బీజేపీ పార్టీ సమీక్ష చేసుకోవాలి. బీజేపీకి బీసీలు దూరమైనందునే, బీజేపీని బీసీలు ఈ ఎన్నికల్లో వ్యతిరేకించినందునే ఇలా చావు తప్పి కన్నులొట్టబోయిన చందంగా బీజేపీకి ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని, మోడీ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు నిజంగా బీసీ బిడ్డ అయితే, మీరు నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన చేపట్టండి, సామాజిక రిజర్వేషన్ల పరిమితిని ఎత్తివేయండి. అగ్ర అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్లు ఇస్తే యాభై శాతం ప్లస్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కలుపుకుంటే అరవై శాతం అయినాయి. అప్పుడు యాభై శాతం సీలింగ్ దాటలేదా? అగ్రకులాలకు ఒక న్యాయం, బడుగులకు ఇంకొక న్యాయమా? ఎంత సిగ్గు చెప్పి చెప్పండి.
పది శాతం వాళ్ళకి ఇస్తే రిజర్వేషన్లు, సామాజిక రిజర్వేషన్లు యాభై శాతం దాటాయట, మాకు లెక్కలు వస్తలేవు. కానీ బీసీలకు పది శాతం ఇస్తే మాత్రం కోర్టులు, సుప్రీంకోర్టు, హైకోర్టు, తర్వాత పాలకులు యాభై శాతం లిమిటేషన్ పెట్టి లక్ష్మణ రేఖ గీస్తారు. కాబట్టి ఇది మార్చుకోవాలి. అటు ఢిల్లీ ఓడైనా ఇటు గల్లీ ఓడైనా ఎవడైనా సరే మా లెక్కలు మాకు కావాలి. బీసీ కులాల లెక్కలు తీయాలి. ఇటీవల నేను చివరిగా చెప్పేది ఏంటంటే, ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఈ దేశంలో పులులు ఎన్ని ఉన్నాయో లెక్కలు తీసింది. సంపూర్ణంగా పులులు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టి లెక్కలు అధికారికంగా వెల్లడించింది. కుక్కలు నక్కలకు కూడా అధికారికంగా లెక్కలకు, జంతువులకు లెక్కలు వెల్లడించింది. కానీ బీసీలకు మాత్రం లెక్కలు లేవట. మేము ఒక్కటే సూటిగా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మేము బీసీ కులాల లెక్కలు అడుగుతుంటే దేశ సమగ్రత దెబ్బతింటుందని కొంతమంది అంటున్నారు, వితండవాదం చేస్తున్నారు. మరి ఎస్సీ ఎస్టీలు కూడా కులమే కదా. జాతి జనగణనలో ఎస్సీ ఎస్టీలకు కూడా ఎస్సీలలో పన్నెండు వందల కులాలు ఉన్నాయి, ఎస్టీలలో ఎనిమిది వందల కులాలు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ కులాల లెక్కలు ఇస్తే దేశ సమగ్రత దెబ్బతిల్లే కదా. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు ఎస్సీ ఎస్టీ కులాల లెక్కలు ఇస్తున్నారు కదా. అదేవిధంగా భాష పరంగా లెక్కలు ఇస్తున్నారు కదా. ఏ హిందీ వాడు ఎంత, తెలుగు వాళ్ళు ఎంత, మరాఠీ వాళ్ళు ఎంత, ఇంగ్లీష్ వాడు ఎంత లెక్కలు ఇస్తున్నారు కదా. అక్కడ కూడా దేశ సమగ్రత దెబ్బతిల్లే కదా. ప్రాంతీయవాదంతో లెక్కలు ఇస్తున్నారు కదా. ఏ రాష్ట్రం, ఏ జిల్లా, ఏ మండలం, ఏ ఊరని తీస్తున్నారు కదా. అక్కడ దేశ సమగ్రత దెబ్బతి దెబ్బతిందే కదా. ఒక్క బీసీ కులాల లెక్కలు తీస్తేనే దేశ సమగ్రత దెబ్బతింటుందా? సిగ్గు ఎక్కు లేని మాటలు మాట్లాడొద్దు దయచేసి. బీసీలు నిప్పులు అంటాడు. నిప్పుతో పెట్టుకుంటే మండల్ కమిషన్ ఉద్యమం అప్పుడు ఈ దేశంలో ఎవడైతే రిజర్వేషన్ వ్యతిరేకుల్లో తరిమి తరిమి కొట్టినాం. ఇప్పుడు మరో మహామండల్ టూ, ఇలా బాహుబలి వన్ బాహుబలి టూ ఎట్టు వచ్చిందో దేశంలో మండల్ వన్ మండల్ టూ ఉద్యమం రాబోతుంది. ఇప్పుడు మండల్ టూ ఉద్యమం రాబోతుంది. మండల్ టూ ఉద్యమం రాకముందే అటు ఢిల్లోడు ఇటు గల్లోడు మా లెక్కలు తేల్చాలి, మా వాటా తేల్చాలి, మాకు విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో ఆ హక్కులు ఒక భిక్షంగా కాకుండా ఒక హక్కుగా దక్కాలంటే మాకు కులాల లెక్కలు కావాలి. ఆ లెక్కల కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
జై బీసీ.